నమస్తే. బిగ్ బాస్ హౌస్లో మొదటి రోజు కంటెస్టెంట్స్ ఎలా మింగిలయ్యారు, ఎవరికి ఎవరు ఎలాగ కలుసుకుని ఎలా మాట్లాడుతున్నారు, మొత్తంగా ఇదంతా కూడా కొంతవరకు చూసాం నిన్న. మిగతా కంటిన్యూషన్ అనేది ఈరోజు చూపించడం జరిగింది హౌస్లో. సో కొత్త వాళ్ళు అందరూ వెళ్ళిన వాళ్ళందరూ కొత్తగా పరిచయాలు అయినాయి, ఒకరొకరు మాట్లాడుకుంటాం, అంతా ఓకే పర్వాలేదు అనిపించినా కానీ ఎక్కడో ఇంకా ఏదో ఒక మంచి ఫీల్ లేదన్నట్టుగా కనిపిస్తుంది బిగ్ బాస్ హౌస్లో. అంటే కంటెస్టెంట్ రూపంలో అయి ఉండొచ్చు, మేబీ సరైన కంటెస్టెంట్స్ కాకపోయి ఉండొచ్చు, ఉన్న కంటెస్టెంట్స్లో కూడా ఎవరు కూడా పెద్దగా ఇంపాక్ట్ ప్లేయర్ లేదనిపిస్తుంది యాక్చువల్లీ. సరే చూద్దాం ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో ఏంటో అనేది. అయితే నిన్న అనిల్ రావిపూడి వచ్చి నాగమణికంఠ అనే కంటెస్టెంట్ని ప్రాంక్ రూపంలో బయటకు తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేసి మళ్ళీ తను ఇది ప్రాంక్ అని చెప్పి తనని ఆపి ఇదంతా చూసాం నిన్న. సో యాక్చువల్లీ హౌస్ మేట్సే సెలెక్ట్ చేసుకున్నారు ఎవరిని బయటికి పంపాలి అనుకున్నప్పుడు. ఒక నలుగురు ఐదుగురు ఖచ్చితంగా నాగమణికంఠనే బయటికి వెళ్తే వేరొకరు స్వాప్ అవుతారు అన్న విషయం మీద నాగమణికంఠ అనే కంటెస్టెంట్ని బయటికి పంపాలని చూశారు. సో ఈ విషయమే చిన్న రచ్చ కూడా స్టార్ట్ అయింది. సో ఈ విషయంలో ఆదిత్య ఓం హీరో ఉన్నాడు కదా, లాహిర్ లాహిర్ హీరో. సో అతని మీద కొంచెం మన నాగమణికంఠ అనే అబ్బాయి కొంచెం ఫైర్ అయ్యాడు. యాక్చువల్లీ ఫైర్ అవడం ఏంటంటే, వచ్చాను జస్ట్ ఇప్పుడే తెలుసు మీకు, అప్పుడే నన్ను ఎలా బయటికి పంపాలని అనుకున్నారు, సో నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అనే పాయింట్ మీద తను నిలబడటం, చిన్న చిన్న డిస్కషన్ జరగడం. ఈ మధ్యలో nikhil ఉన్నాడు కదా, Kannada serial actor Nikhil. So మనోడు పదే పదే కలగ చేసుకుని నాగమణికంఠ దగ్గరికి వచ్చి, సో ఆయన పెద్ద ఆయన కొంచెం కూల్ అవ్వు అని చెప్పేసి సర్ది చెప్పడానికి ట్రై చేశాడు. సో ఈ పాయింట్ మీద కూడా నాగమణికంఠ పెద్ద అయితే ఏంటి చిన్న అయితే ఏంటి, ఇక్కడ అంతా గేమ్ ఆడతాం, ఒకళ్ళే అందరూ సమానమే, దట్టు నన్ను పంపే పాయింట్ కరెక్ట్ కాదు అన్న విషయం మీద నేను స్టాండ్ అయి ఉన్నాను అని నాగమణికంఠ, లేదు నువ్వు కామ్ డౌన్ అవ్వాలి ఖచ్చితంగా కొంతసేపు అని చెప్పేసి వాళ్ళు చిన్న చిన్న డిస్కషన్ జరిగి ఈ దీని మీద కొంచెం nikhil కూడా అలిగినట్టు కనిపించింది. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ ఈ విధంగా స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యేటప్పటికి నిన్నటి ఎపిసోడ్లో బిగ్ బాస్ చెప్పినట్లు రేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి అసలు రేషన్ ఉండదు, ఎవరు రేషన్ వాళ్ళే సంపాదించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మొదటే ఎవరు రేషన్ వాళ్ళు సంపాదించుకుంటే టాస్క్లు పెట్టాలి, ఈలోపు ఇంకా టైం పడుతుంది కాబట్టి ఈలోపు వీళ్ళు సర్వైవ్ కావడానికి బిగ్ బాస్ వీళ్ళకి గ్రాసరీస్ కానీ ఫుడ్ కానీ చికెన్ మటన్ అంతా కూడా రేషన్ రూపంలో పంపడం జరిగింది. సో హౌస్ మేట్స్కి అయితే రేషన్ వచ్చేసింది. రేషన్లో ఫ్రూట్స్, గ్రాసరీస్, నాన్ వెజ్ మొత్తం అన్నీ కూడా వచ్చినాయి వాళ్ళకి. వెజిటేబుల్స్ దగ్గర నుంచి ఏం కావాలో ప్రతిదీ కూడా కాఫీ ఐటెంతో సహా. సో అందరూ కొంచెం చిల్ అయ్యి మూడ్లో కనిపించారు. సో ఇదే క్రమంలో వచ్చిన ఫ్రూట్స్తో ఆ ఆరెంజెస్ అవి తీసుకుని సరదాగా ఒకరొకరు క్యాచ్ ఆడుకుంటూ కనిపించడం జరిగింది. దీన్ని కూడా నాగమణికంఠ అనే సన్నగా బక్కగా ఉన్న ఒక కంటెస్టెంట్ చిన్న నిప్పు రాచేశాడు sonia akula అనే కంటెస్టెంట్కి. సో ఆ చిన్న పాయింట్ మీద తినే ఫుడ్తో ఆటలు ఏంటని చెప్పేసి చిన్న మిస్ఫైర్ అయింది అక్కడ. సో ఈ పాయింట్ మీద sekhar basha గట్టిగానే వేసుకున్నాడు. నేను ఇలాగే చేస్తాను, ఇలాగే ఉంటాను అన్న ఆ వేలో అతను మాట్లాడటం, ఇద్దరు కొంతసేపు డిస్కషన్ జరగడం జరిగింది. మరి కొంచెం సేపటికే వాళ్ళు కలిసిపోవడం కూడా జరిగిపోయింది అనుకోండి. సో ఇక్కడ వరకు అయితే ఈ రేషన్ సంబంధించింది ఇలా అయింది. నెక్స్ట్ వచ్చి బిగ్ బాస్ చెప్పింది అసలు కెప్టెన్సీ అనేదే ఉండదు బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి. ఈ ప్లేస్లో, ఈ కెప్టెన్సీ ప్లేస్లో ముగ్గురు చీఫ్ను, అదే మొత్తం హౌస్కి ముగ్గురు చీఫ్స్ను అపాయింట్ చేయడానికి గాను ఒక ఆరుగురిని సెలెక్ట్ చేశాడు బిగ్ బాస్. వాళ్ళు nikhil, నబీల్, sekhar basha, bebakka, nainika, yashmi gouda. ఈ ఆరుగురిలో ముగ్గురిని హౌస్కి చీఫ్స్గా చేయడానికి ఈ టాస్క్స్ కూడా జరిగాయి. మొదటి టాస్క్ వచ్చి nikhil గెలిచాడు ఫస్ట్ చీఫ్గా. రెండో టాస్క్లో nainika గెలిచింది సెకండ్ చీఫ్గా. అయితే మూడవ చీఫ్గా వచ్చేటప్పటికి మాత్రం టాస్క్ ఏం పెట్టలేదు బిగ్ బాస్. ఎవరైతే ఇద్దరు చీఫ్స్ ఉన్నారో ఈ ఇద్దరు చీఫ్స్ కలిపి ఈ మిగతా ముగ్గురులో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. మిగతా ముగ్గురులో అంటే sekhar basha, నబీల్ అండ్ yashmi gouda. ఈ ముగ్గురు మిగిలారు టాస్క్లు, ముందు టాస్క్లు అవగా. సో ఈ ముగ్గురులోంచి వాళ్ళకి సెలెక్ట్ చేసుకోమని వీళ్ళకే డెసిషన్ ఇస్తే వీళ్ళిద్దరు కొంతసేపు గోల్డెన్ రూమ్లోకి వెళ్ళి చర్చించుకుని మొత్తానికి ఒక పేరునైతే వాళ్ళు అనుకుని బయటకు వచ్చారు. బిగ్ బాస్ ప్రకటించమన్న తర్వాత వాళ్ళు యష్మి గౌడని మూడో చీఫ్గా ప్రకటించారు. అంతవరకు బాగానే ఉంది. sekhar basha నన్ను ఎందుకు చేయలేదు చీఫ్గా అని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే bebakka అడిగింది. నెక్స్ట్ నాబీ అడిగాడు. వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ వాళ్ళకి రాకపోయినా ఏదో కన్విన్స్గా ఏదో చెప్పేశారు. మొత్తానికి అలా సర్దుకుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి sonia akula మాత్రం ఈ పాయింట్ మొదలలేదు. ఎందుకు మీరు యష్మి గౌడనే ఎంచుకున్నారు చీఫ్గా, నాబీలు కూడా పర్ఫెక్టే కదా అని చెప్పేసి పాయింట్లు ఏమనెత్తారు. దీని మీద చాలాసేపు డిస్కషన్స్ జరిగినాయి యష్మికి, నిఖిల్కి, సోనియాకి. సో ఈ డిస్కషన్స్ జరుగుతుండగా విష్ణుప్రియ కూడా ఒక పాయింట్ మాట్లాడింది. సో ఈ ప్లేస్లో మనం ఉంటే మనం ఎలా డెసిషన్ తీసుకుంటామో, మనకి వాళ్ళు ఎలా సపోర్ట్ ఇవ్వాలో మనం కూడా ఇప్పుడు వాళ్ళకి అలాగే సపోర్ట్ ఇద్దాం అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. సో మొత్తానికి మొదటి చీఫ్గా nikhil, రెండో చీఫ్గా nainika, మూడో చీఫ్గా yashmi gouda హౌస్లో సెలెక్ట్ అయ్యారు. సో ఇది మొత్తానికి ఈరోజు జరిగిన బిగ్ బాస్ హౌస్లో జరిగిన కథ.
సో ఓవరాల్గా చూసుకుంటే పెద్దగా ఇంట్రెస్టింగ్గా లేకపోయినా ఏదో జరుగుతుందిలే అన్నట్టుగా కొంచెం జరుగుతుంది, మొత్తానికి నడిపిస్తుంది అలాగా బిగ్ బాస్ హౌస్లో. కానీ ఎన్నో రోజులు గడిచిపోయినట్టు అప్పుడే ఫైటింగ్ మొదలైపోయి వీళ్ళ వీళ్ళకే భేదాభిప్రాయాలు వచ్చినట్టు చిన్న చిన్న క్లాషెస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ నిప్పులు పెట్టవలసిన వాళ్ళు నిప్పులు పెట్టక స్టార్ట్ చేశారు. సో ఆ విధంగా అంతా కూడా జరుగుతూ వస్తుంది. ముందు సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్ ఇంకా స్పీడ్గా జరిగిపోతుందా, ఆ గొడవలు కూడా ఇంకా తారాస్థాయిలో ఉంటాయా అన్న విధంగా ఈరోజు ఎపిసోడ్ అయితే ఉంది. మరి చూద్దాం ముందు ముందు రోజుల్లో ఇంకా ఎలా ఉండబోతుందో బిగ్ బాస్. నమస్తే.